దయచేసి అందరూ భోజనం చేసి వెళ్ళండి.
ప్రతిష్టాత్మకమైన నాగార్జున సాగర్ ప్రాజెక్టు కమిటీ చైర్మన్ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగినాయి. చైర్మన్గా గురజాలకు చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పులుకూరి కాంతారావు గారు, వైస్ చైర్మన్గా పర్చూరు నియోజకవర్గం చెందిన సీనియర్ నాయకులు చక్రపాణి గారు, తదుపరి చైర్మన్గా గోగినేని కోటేశ్వరరావు గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీంట్లో అందరూ పల్నాడు, గుంటూరు, బాపట్ల, అదేవిధంగా ఒంగోలు నాలుగు జిల్లాల శాసనసభ్యులు, మంత్రులు, ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవి గారు, పార్లమెంట్ సభ్యులు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎంతో గత ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యం కాబట్టిన ఈ సాగునీటి వ్యవస్థ మరలా ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు మరలా జవసత్వాలు పుంజుకొని రైతాంగానికి చివరి భూములు కూడా నీళ్లు అందించడానికి, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా ఇవ్వడానికి కూడా ఈ ప్రాజెక్టు కూడా ఉపయోగపడతా ఉంది. దేశంలోనే అతిపెద్ద ప్రాజెక్టు. దీన్ని పూర్తిగా రైతాంగానికి సేవలుగా ఉపయోగించేదానికి ప్రాజెక్టు కమిటీ చైర్మన్ గారు మేమందరం కూడా మరి అహర్నిశలు కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, రైతులు మాపై వచ్చిన నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటూ, మరి ఈరోజు దేశానికి రైతే వెన్నెముక కాబట్టి పూర్తిగా రైతులకు న్యాయం చేసే విధంగా చేస్తామని చెప్పి కూడా సాగునీటి వ్యవస్థలో తెలియజేస్తా ఉన్నాం.
ఆంజనేయ గారి ఆశీస్సులతోటి చీఫ్ ఎన్నికైనందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Any question?
తర్వాత గడుపుడి వేణుగోపాల్ ఈపూరు మరి కార్యకర్త స్థాయి నుంచి ఈ రోజు యూనిట్ ఇన్ఛార్జిగా ఎన్నికై ఈ రోజు అతి తక్కువ వయసులో బీసీ చైర్మన్ గా ఎన్నికైనందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం మొట్టమొదటిగా రైతు సంక్షేమం కోసం నీటి సంఘం ఎన్నికలు, ఆ తర్వాత కోఆపరేటివ్, ఆ తర్వాత మార్కెటింగ్ మీద దృష్టి పెట్టి ముందు రైతుని బలోపేతం చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు చేయటం జరిగింది.
అలాగే రావుల బుద్ధి గారు గతంలో సర్పంచ్గా పనిచేశారు. కాపు కాపుల్లో బాగా యాక్టివ్ గా పనిచేసి ఈ రోజు బీసీ చైర్మన్ గా ఎన్నికైనందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత
మరి అందరికీ కూడా న్యాయం జరిపే విధంగా ఈరోజు మరి ఎన్నికల్లో మరి పార్టీని మొదటి నుంచి అంటిపెట్టుకొని పార్టీ కోసం గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్న మరి కాంతారావు గారిని గౌరవించింది.
గురజాల నియోజకవర్గం నుంచి సోదరుడు
అలాగే గతంలో చాలా సంవత్సరాలుగా కూడా మరి పార్టీ కోసం పనిచేసిన కోటేశ్వరరావు గారిని గౌరవించింది.
ఇప్పుడు గురజాల నియోజకవర్గం నుంచి బీసీ చైర్మన్ గారిని మన సీనియర్ శాసనసభ్యులు పల్నాటి పులి యరపతినేని శ్రీనివాస్ గారు, అలాగే చిలకలూరుపేట శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రివర్యులు పత్తిపాటి పుల్లారావు గారు చేతుల మీదుగా సత్కారం జరుగుతుంది.
అలాగే మరి టైలెండ్ భూముల సమస్యల్ని వివరించడానికి ఉపాధ్యక్షుడిగా చక్రపాణి గారిని కూడా మరి పెట్టడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో పార్టీ ఇప్పటికీ కూడా ఐదు సంవత్సరాలుగా కాలువల్లో పూడిక తీయలేని పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా మరి కాలువల్లో మేజర్లు, మైనర్లు రిపేర్ చేయటం, మెయిన్ కెనాల్ని రిపేర్ చేసే కార్యక్రమాన్ని చేపట్టింది.
ప్రభుత్వ చీఫ్ విప్ బివి ఆంజనేయులు గారు, అలాగే తర్వాత అద్దంకి జయపొంగులూరు.
ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఒక రైతు సంక్షేమం దృష్ట్యా నాగార్జున సాగరు మరి భగవంతుని ఆశీస్సుల వలన మరి నిండై నిండుగా ఉంది.
హలో, అందరికీ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది స్థలంలో. దయచేసి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఈ సంవత్సరం మరి రైతులు నీరుండి కూడా ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోటి ముందుగా రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని పనులు ప్రారంభించడం జరిగింది.
దయచేసి బీసీ ప్రెసిడెంట్ అయిపోయిన తర్వాత మిగతా వారు సన్మానించవలసిందిగా
రాబోయే రోజుల్లో కూడా మరి రైతు సంక్షేమం దృష్ట్యా
కోరడం దయచేసి వేయడం.
అద్దంకి నియోజకవర్గం నుంచి నలుగురు వైసీ చైర్మన్లు వస్తున్నారు.
మార్కెటింగ్ వ్యవస్థను కానీ కోఆపరేటివ్ వ్యవస్థను కానీ బలోపేతం చేసి రైతుల్ని అన్ని విధాలుగా ఆదుకునే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మన జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారి నియోజకవర్గం నుంచి
రైతు దీక్షల పేరుతోటి ఈ మధ్య మరి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు మరి రోడ్లు ఎక్కటం అనేది సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
సంతమాగులూరు నుంచి శ్రీనివాసరావు గారు, కొమ్మలపాడు నుంచి కట్టేటి యానాదయ్య గారు, అద్దంకి నుంచి.
ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా ఆ రోజు మినిమం సపోర్ట్ ప్రైస్ కోసం ధరల స్థిరీకరణ నిధిని మూడు వేల ఐదు వందల కోట్లు ఏర్పాటు చేస్తాము, ప్రకృతి వైపరీత్యాల కోసం నాలుగు వేల కోట్లు ఏర్పాటు చేస్తామని పది లక్షల కోట్లు ఈ రాష్ట్రాన్ని అప్పుల గుండంలో ముంచిన ఈయనకి నాలుగున్నర ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినప్పుడు కేవలం ఏడు వేల కోట్ల రూపాయలు రైతాంగాని కోసం ఉపయోగించని దుర్మార్గపు ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. అతను రైతాంగాన్ని మోసం చేశాడు, అన్ని విధాలుగా దగా చేశాడు అనమాట. మరి ఎక్కడా కూడా రైతు సంక్షేమం కోసం చేసింది లేదు. అన్ని పథకాలు అన్నీ కూడా రైతుల కోసం ఉన్న అన్ని పథకాలను కూడా ఎత్తేయటం జరిగింది. స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషను, రెయిన్ గన్స్, హార్వెస్టర్లు, ట్రాక్టర్లు, స్ప్రేయర్సు, మరి టార్పాలిన్లు, ఇలా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగాన్ని కూడా మరి నిర్వీర్యం చేసి కేవలం బటన్ నొక్కుడు అనే కార్యక్రమంతో ప్రజల పీకలు నొక్కిన ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తూ, అందుకే ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పి ఆయన్ని ఒక క్రికెట్ టీంకి పరిమితం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు Nagarjuna Sagar right canal project committee చైర్మన్గా నన్ను నియమించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, ఇరిగేషన్ మినిస్టరు రామానాయుడు గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవి గారికి, అలాగే నర్సాపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, గుంటూరు కేంద్ర మంత్రి శ్రీ చంద్రశేఖర్ గారికి, అలాగే గురజాల శాసనసభ్యులు మా ప్రీతం నాయకులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారికి, ఇంకా పల్నాడు, గుంటూరు, బాపట్ల, ఒంగోలు ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి ఈ ఆయకట్టులోని పరిధిలో డీసీల ద్వారా సహకరించి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకు ఎన్నుకునే విధంగా కృషి చేసిన ఈ శాసనసభ్యులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ సాగునీటి ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా అధికారులతో, నా సహచర డీసీ సభ్యులతో అందరితో కూడా కలిసి కూర్చొని ఎక్కడ ఒక చుక్క నీరు వృధాగా పోకుండా ఈ కాలువల్ని చివరి భూముల వరకు కూడా నీరు అందించే విధంగా కృషి చేస్తానని, మరి అలాగే ఇక్కడున్న ఇరిగేషన్ అధికారులు, జిల్లా అధికారులు, అలాగే గౌరవ శాసనసభ్యులు వీళ్ళందరి సహకారంతో తప్పకుండా మరి రైతాంగానికి మేలు జరిగే విధంగా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you.
మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ పల్నాడు జిల్లా ముఖద్వారం నరసరావుపేట ఓ పండుగ వాతావరణంలో ఉంది. మరి నాగార్జున సాగర్ ఆ నీటి ద్వారా మనం వరి పండించుకుంటున్నాం, వరి అన్నం తింటున్నాం, ఎంతో సంతోషంగా ఉన్నాం. దాదాపు అరవై ఏళ్ళ నుంచి కూడా మనం నాగార్జున సాగర్ నీటి ద్వారా వరి పంట పండించుకొని మరి అన్నపూర్ణగా ప్రఖ్యాతి చెందిన నాగార్జున సాగర్ కుడి కాలువ ప్రాజెక్ట్ చైర్మన్గా ఇవాళ కాంతారావు గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ చక్రపాణి గారు ఎన్నుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఏకాభిప్రాయంతో జరిగినాయి. మరి ఎక్కడైతే సీనియర్ నాయకులు ఉన్నారో వారికి గౌరవిస్తూ వారికి పదవిస్తున్నాము. అదేవిధంగా పల్నాడు జిల్లాలో నరసరావుపేట నుంచి కూడా పులిమి రామారెడ్డి గారు కూడా మరి యాస్పిరెంటు, వారికి కూడా రేపు తగిన రీతిలో సరైన రీతిలో మంచి పోస్ట్ అందరూ కూడా ఇవ్వటానికి పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. నలభై మూడేళ్ళుగా ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి సరైన రీతిలో న్యాయం జరుగుద్దని మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఐదేళ్లుగా పల్నాడు జిల్లాలో నాగార్జున సాగర్ కుడికాలం ఏ విధంగా పూర్తిగా చెట్లతో నిండిపోయిందో దాన్ని బాగు చేసుకునే అవకాశం మనకు వచ్చింది. అటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎవరైతే నాయకులు ఉన్నారో, రైతు నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగేటట్టు చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
సాగర్ కుడి కాలువ ప్రాజెక్టు కమిటీ చైర్మన్గా పులుకూరి కాంతారావు గారు, వైస్ చైర్మన్గా చక్రపాణి గారు ఎన్నిక కాబడ్డారు. జిల్లా నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టు కమిటీ డీసీలు నలభై ఎనిమిది మంది ఉన్నారు. అందరూ సంయుక్తంగా ఏకాభిప్రాయంతో అందరూ కలిసి సాగర కుడి కాలువ చివరి భూములు నీరు అందించాలి, కాలువల రిపేర్లు కానీ, మోడర్నైజేషన్ కానీ, లైనింగ్ కానీ, డ్రైనేజెస్ మెరుగుపరచడానికి కానీ అందరము కలిసి నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరము కలిసి, పార్లమెంటు సభ్యులందరూ కలిసి మా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారి సారథ్యంలో రైతాంగ ప్రయోజనాలు కాపాడటమే ధ్యేయంగా ప్రాజెక్టు కమిటీ చైర్మన్ రెండేళ్లున్నా తర్వాత మూడేళ్లు కోటేశ్వరరావు గారు వచ్చినా అందరము కలిసి ఏకాభిప్రాయంతో రైతుల ప్రయోజనాలు కాపాడటమే ధ్యేయంగా ముందుకెళ్ళటం జరుగుతుంది. రైతు ప్రయోజనాలు కూటమి ప్రభుత్వానికి టాప్ ప్రయారిటీ. కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అందరి సారథ్యంలో రైతాంగ ప్రయోజనాలు ఏవి ఒక్క చిన్న సమస్య కూడా రాకుండా హైలాండ్స్కి నీళ్లు అందించడం, వర్షాభావ పరిస్థితులు వచ్చినప్పుడు కూడా డ్యాములో ఉన్న నీటితోటి సమగ్ర నీటి యాజమాన్యం చేసి రైతుల ప్రయోజనాలు కాపాడటం జరుగుతుంది.
ఈరోజు నాగార్జునసాగర్ కుడి కాలువ జరిగిన ఎలక్షన్స్లో క్రింద స్థాయి నుండి పై స్థాయి వరకు, ప్రాజెక్ట్ చైర్మన్ వరకు ఏకగ్రీవంగా ఎన్నిక కాబడిన మన కాంతారావు గారు కానివ్వండి, అదేవిధంగా మా కోటేశ్వరరావు గారు కానివ్వండి, వైస్ చైర్మన్ చక్రపాణి గారు కానివ్వండి, అదేవిధంగా వారికి సహకరించిన మరి శాసనసభ్యులు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం రైతాంగం కోసం పూర్తి స్థాయి పూర్తి స్థాయి వారి అభివృద్ధి కోసం చేసే పనులు ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. అందుట్లో సాగునీరు అనేది చాలా గొప్ప విషయం. మరి చివరి భూముల వరకు సాగునీరు ఇవ్వాలి, అదేవిధంగా కాలువలను బాగు చేయాలి, అదేవిధంగా అవసరమైన మరి పంటకి నీళ్లు ఇవ్వాలి, అవసరమైన చోట పంటకి నీళ్లు ఇవ్వాలి, అదేవిధంగా పంట ఉత్పత్తులను పెంచాలి, రాష్ట్రంలో రాష్ట్రంలో వ్యవసాయ అభివృద్ధి రేటు పెరగాలి అని ఆకాంక్షించే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు కానివ్వండి, అదేవిధంగా ఆలోచించడం కూడా చాలా గొప్ప విషయం. ఈరోజు మరి ఈ యొక్క పల్నాడు జిల్లాలో కానివ్వండి, అదేవిధంగా ఈ ఆయకట్టుకు సంబంధించిన ఉన్న అన్ని జిల్లాల యొక్క డీసీలు, అదేవిధంగా కాలువ చైర్మన్లు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రైతులకు ఉపయోగపడాలి, రైతులకి సేవ చేయాలి, రైతులకు సేవ చేయడం కోసమే మీకు పదవులు ఉన్నాయి. ఈ పదవులను ఉపయోగపెట్టుకొని రైతుకి నీరు అందించే విషయం మీద వారి సమస్యలను పరిష్కరించే దాని మీద మీరు ప్రయత్నిస్తారని కోరుకుంటూ మరి ఒకసారి వారికి కానివ్వండి, ప్రభుత్వానికి కానీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.